Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. ఇవాళ మనం ponnaganti chicken ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ponnaganti కూరను కూడా శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకోవాలి. ponnaganti కూర తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉత్తి కంటికే కాకుండా మనకి దీంట్లో పాల కంటే ఎక్కువ కాల్షియం ఉంటుంది. తప్పనిసరిగా తినండి. ఇలాగ చికెన్లో వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంది. చికెన్లోకి అసలు ఏం వేసినా కూడా బాగుంటుంది. చికెన్ కూర ఎట్లా చేసినా కూడా తింటారు. మా ఇంట్లో, మీ ఇంట్లో కూడా అంతే కదా. బాగా మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉడకనివ్వండి చికెన్ని. కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు ఆకుకూర వేసుకొని బాగా మగ్గనివ్వండి. మగ్గితే సరిపోతుంది. ఇక ఉప్పు కారం అన్నీ చికెన్లోనే వేసేసాం కాబట్టి దీంట్లో ఏమీ పట్టదు, సరిపోతుంది. ఇది ponnaganti కూరలో కూడా చికెన్ మాత్రం చాలా బాగుంది టేస్ట్. మీరు ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఆకుకూరలు తిన్న వారికి ఇలాగ చేసి పెట్టేశారంటే కంపల్సరీ తింటారు పిల్లలు కూడా ఇష్టంగా. ఆకుకూర చాలా మంచిది కాబట్టి మీరు ఒకసారి ఇలాగ ట్రై చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ లైక్, subscribe my.